Hello friends, Middle Class Family Mary Sunkara. నేనైతే రసంలోకి aloo fry చేశానండి. నేను చేసిన పద్ధతిలో చేస్తే చాలా బాగుంటుంది రసంలోకి తాలింపు అయితే. ఫస్ట్ ఒక ఆరు పచ్చిమిర్చి, ఆరు వెల్లుల్లిపాయలు, ఒక రెండు ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టేసుకోవాలండి. ముందుగానే నేను ఉర్లగడ్డలు, బంగాళదుంపలు ఉడికించేసుకున్నాను బాండీలో పెట్టి కొంచెం సాల్ట్ వేసేసి. ఈలోపు ఉడికిపోయాయండి. ఉడికిన తర్వాత పీల్ తీసేసి పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసి స్టవ్ పైన బాండి పెట్టేసి ఫోర్ టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేశానండి. One teaspoon one teaspoon ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత అవి చిటపటలాడిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు వేసి అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, సాల్ట్ యాడ్ చేసుకొని అవి ఆనియన్స్ మెత్తబడిన తర్వాత ఉడికించుకున్న బంగాళదుంపను సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని మూత పెట్టి ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలండి. ఆ తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకుంటే రెడీ అయిపోతుంది. నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి. Thank you అండి.